Welcome to AP today news. Amadalavalasa మండలం పార్వతీశ్వరుని పేట సమీపంలో సోమవారం స్థానిక పోలీసులు నిర్వహించిన తనిఖీలలో దొంగిలించిన ద్విచక్ర వాహనాలపై వెళుతున్న నలుగురు వ్యక్తులు పట్టుబడ్డారు. వాహనాలకు సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్లు లేకపోవడంతో పోలీసులు ఆరా తీశారు. విచారణ అనంతరం 9 ద్విచక్ర వాహనాలను రికవరీ చేసినట్లు తెలిపారు. నిందితులు తామే ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారని పోలీసులు అన్నారు. పట్టుబడిన నలుగురు వ్యక్తులలో ఇద్దరు మైనర్లని అన్నారు. దొంగిలించిన వాహనాలను ఒరిస్సా రాష్ట్రంలో విక్రయించేందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో వీరిని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. రికవరీ చేసిన 9 ద్విచక్ర వాహనాలలో 3 ఆమదాలవలసకు చెందినవి, 2 శ్రీకాకుళానికి చెందినవి, 2 జేఆర్పురం, 1 నాలుగో టౌన్ విశాఖపట్నం, మరొకటి సంగారెడ్డి జిల్లాకు చెందినదిగా గుర్తించామని ఆమదాలవలస సీఐ దివాకర్, ఎస్ఐ వెంకటేష్ అన్నారు.
సరుబుజ్జిలో ఏ ప్రాంతంలో థెఫ్ట్లు ఎక్కడవుతున్నాయి, హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఎక్కడవుతున్నాయి, తర్వాత వెహికల్ థెఫ్ట్లు మన ఆమదాలవలసకు సంబంధించి రైల్వే స్టేషన్కి ఫ్రంట్లో అవుతున్నాయా, బ్యాక్ సైడ్లో అవుతున్నాయా, ఇలా. ఎందుకంటే అందరికీ తెలుసు ఆమదాల వాళ్ళకి సంబంధించి ట్రైన్లో అందరూ వస్తున్నారు, ఎవరెవరో వస్తారు, అన్నోన్ పర్సన్స్ వస్తారు, ఎక్కడ పార్కింగ్ ఉంటే ఆ వెహికల్ పట్టుకుని వెళ్ళిపోతున్నారు. సార్ దీన్ని అంతా కూడా మా ఎస్పీ సార్ దీన్ని అంతటి కూడా అబ్జర్వ్ చేసి బీట్స్ రీఆర్గనైజేషన్ చేశారు. ఈ రీఆర్గనైజేషన్లో భాగంగా సార్ వచ్చి మా ఎస్పీ సార్ వచ్చిన 1 మంత్ లోపల మనకి ఒక్క దొంగతనం, ఈ 4 మండలాల్లో ఒక్క దొంగతనం హౌస్ బ్రేకింగ్ జరగలే. ఎందుకంటే ఇదంతా కూడా రెడ్ స్పాట్లో తీసుకొచ్చి బీట్స్ అన్నింటినీ కూడా అఫెన్సులు జరిగే ప్రాంతాల్లో సార్ ఏం చేశారంటే బీట్స్ ఏరియా కవర్ అయ్యేలా చేశారు. ఆ రకంగా మనం లాస్ట్ మంత్ మనకు తెలుసు ఆమదాలవలస ఎస్ఐ గారు వాళ్ళ టీం అందరూ కూడా మనం 6 వెహికల్స్ రికవరీ చేసాం. ఇప్పుడు ఈరోజు పార్వతీశంపేట జంక్షన్ దగ్గరికి శ్రీకాకుళం రూరల్ వీళ్ళందరూ కూడా జాలార్పేటకి సంబంధించిన వాళ్ళు ఓ నలుగురు వ్యక్తులు, ఇందులో ఇద్దరు మైనర్స్ ఉన్నారు, అందుకని పేర్లు కూడా మనం చెప్పట్లేదు. ఈ నలుగురు కూడా 3 వెహికల్స్ మీద వెళ్ళి మనకు పార్వతీశంపేట జంక్షన్ దగ్గర దొరికారు. వీళ్ళు ఏం చేయడానికి అంటే వీళ్ళు ఒడిశాకి వెళ్ళి ఈ బళ్ళు అవన్నీ అమ్మడానికి పట్టుకొని వెళ్తున్నారు. అయితే దీన్ని మన ఎస్ఐ గారు ఆమదాలవలస ఎస్ఐ వెంకటేష్ గారు తర్వాత ఆయన సిబ్బందితోని ఆపి వాళ్ళని అడిగితే సరైన సమాధానం చెప్పక వెహికల్స్ రికార్డు లేక అన్నీ కూడా వాళ్ళు కన్ఫెస్ చేశారు, ఇలా దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి. దీంతో మనకి టోటల్గా 9 వెహికల్స్ మన ఆమదాలవలస స్టేషన్ పరిధిలో 9 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. 9 వెహికల్. ఈ 9 వెహికల్లో కూడా ఆమదాలవలస టౌన్కి సంబంధించిన 3 వెహికల్స్, అలానే జేఆర్పురానికి సంబంధించిన 2 వెహికల్స్, శ్రీకాకుళం రూరల్ ఏరియాకి సంబంధించిన 1 వెహికల్, వైజాగ్ సిటీలోని మన 4th town పరిధిలో ఈ సంఘం సరదా ఆ ఏరియాలో చేస్తే దొంగతనం చేస్తే వాళ్ళు కూడా అక్కడ కూడా ఎఫ్ఐఆర్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంది, అది కూడా మనం రికవరీ చేసాం. ఇంకా 2 వెహికల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ అడ్రస్లు అది కూడా వెహికల్స్ అవి తెలియలేదు. టోటల్గా మనం 9 వెహికల్స్ రికవరీ చేసాం.
ఒకటే అందరికీ కూడా చిన్న మనవి ఆమదాలవలస police వారి తరఫున, మైనర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ఇద్దరు, ఇంకో ఇద్దరు ఎక్యూజ్లు ఎరుపల్లి అశోక్, సవడ గురునాథ్, వీళ్ళందరూ కూడా మన జాలారిపేటకు చెందిన వాళ్ళు. వాడపల్లి, కాళీపేట, పెద్ద గంగులపేట, తర్వాత కల్లేపల్లి పంచాయతీకి సంబంధించిన వాళ్ళు. ఒకటే ఏంటంటే చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు ఇందులో. అసలు విద్యార్థులు ఇంటికి ఏదైనా బండి మీద తీసుకొస్తున్నారా? ఈ బండి ఎవరిది? తల్లిదండ్రులు కాస్త ఆలోచించాలి. మైనర్ విద్యార్థులు ఉన్నారు ఇందులో, 18 years below ఉన్నారు, తర్వాత చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. ఇంటికి వెహికల్స్ తీసుకొస్తున్నారు దొంగతనం చేసి. ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఎవరిని అడిగితే ఫ్రెండ్ అంటారు. ఆ ఫ్రెండ్ ఎవరు? ఎవరికి చెప్పట్లేదు. దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా గమనించండి. మీ పిల్లలు బండి తీసుకొస్తే ఈ బండి ఎవరిది, వాళ్ళ ఫాదర్నో మదర్నో దయచేసి ఫోన్లో చేసి కన్ఫర్మ్ చేసుకోండి. వీళ్ళు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి దొంగతనాలు చేసి బండి ఎక్కడ పడితే అక్కడ సెక్యూర్ చేసుకొని ఒడిశాకి, పక్క రాష్ట్రాలకి, మనకి ఏంటంటే బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కాబట్టి, బార్డర్ స్టేట్ ఉంది కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి అమ్మేస్తే ఎవరు అడిగారని అపోహలో ఉన్నారు. దయచేసి తల్లిదండ్రులందరూ కూడా మనం ఏంటంటే జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారని. Thank you. ఈ 9 వెహికల్స్ కూడా బాధితులందరూ కూడా అందజేయడం జరుగుతుంది. మా ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారం ఈరోజు వాళ్ళని మనం రిమాండ్కి పెట్టాం. Thank you అందరికీ.